హాయ్, నేను కేఆర్. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చాము. జర్నీ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాము, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ చూడండి. అలాగే మనం తిరుమల చేరుకోవడానికి మూడు మార్గాలు అయితే ఉన్నాయి. Alipiri మెట్ల మార్గం, శ్రీవారి మెట్టు, అలాగే బస్ జర్నీ. ఈసారి Alipiri మెట్ల మార్గం ద్వారా స్వామివారి దర్శనానికి అయితే వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. అలాగే మీరు మెట్ల మార్గం ద్వారా ఎవరైనా వెళ్ళుంటే ఇంతకుముందు ఎన్నిసార్లు వెళ్ళారు, తిరుమల మెట్ల మార్గం ద్వారా ఎన్నిసార్లు వెళ్ళారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మనం కొండ మీదకి వెళ్ళేటప్పుడు లగేజ్ని మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటప్పుడు లగేజ్ ఏం చేయాలి, ఎలాగా అనేది కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ మెట్ల మార్గం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేస్తాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఇక ఈ Alipiri మెట్ల మార్గం ద్వారా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎలా వెళ్ళాలి, ఏంటి మా ఎక్స్పీరియన్స్ అనేది చెప్తాను చూడండి. మనం ముఖ్యంగా Alipiri మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటప్పుడు ఇది తొమ్మిది కిలోమీటర్ల పొడవు, మూడు వేల ఐదు వందల యాభై మెట్లు మా మెట్లు అయితే ఉంటాయి. ఇంకొకటైతే శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్టు అనేది అయితే కొంచెం తక్కువ దూరం ఉంటుంది. కానీ ఎక్కువ మంది భక్తులైతే ఈ Alipiri మెట్ల మార్గం ద్వారానే వెళ్తూ ఉంటారు. మనం వెళ్తున్నప్పుడు స్టార్టింగ్లో అయితే రెండు టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. అది శ్రీవారి పాదాల మండపం. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు మొట్టమొదటిసారిగా ఈ తిరుపతి నుంచి తిరుమల వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచే ఆయన జర్నీ అయితే స్టార్ట్ చేశారు అంటారు. అంటే స్వామివారు మొట్టమొదటగా ఇక్కడి నుంచే నడకనైతే ప్రారంభించారు అంటారు. అలాగే తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. ఈ పాదాల మండపం దగ్గర స్వామివారి తోలు చెప్పులు అలాగే ఇత్తడి చెప్పులు ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. నేనైతే అంత అబ్జర్వ్ చేయలేదు. మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు చూసుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే లగేజ్ గురించి అయితే చెప్పాలంటే మనం స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. అక్కడ మనం లగేజ్ మొత్తం కూడా అక్కడే పెట్టేసి డైరెక్ట్గా ఆ లగేజ్ మొత్తం పైకి వెళ్ళిపోతుంది ఫ్రీగా. ఎటువంటి డబ్బులు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది నేను అబ్జర్వ్ చేసినప్పుడు లగేజ్ కూడా వాళ్ళు బ్యాగులు కానీ అలాగే సంచులు పట్టుకొని కొండపైకి నడుచుకుంటూ వస్తున్నారు. ఇంత దూరం నడుచుకుని రావడమే చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిది లగేజ్ తీసుకొని రావడం అంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి అక్కడే హ్యాపీగా లగేజ్ పెట్టేసుకోవచ్చు. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమే నేను ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. చక్కగా లగేజ్ ఆ లగేజ్ కౌంటర్లో పెట్టేసి బ్యాగులకు తాళాలు వేస్తే ప్రశాంతంగా అది కొండపైకి అయితే వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ తలయేరు గుండు. మనం స్టార్టింగ్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు తలయేరు గుండు అనేది రైట్ సైడ్లో అయితే కనిపిస్తుంది.
ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి కింద భాగంలో మీరు అక్కడ సొట్టల్లాగా ఉన్నాయి కదా, అవి గమనించవచ్చు. ఇక్కడ దీని ప్రాముఖ్యత ఏంటంటే మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఆ తలయేరు గుండికి వాళ్ళ మోకాళ్ళు ఆనిచ్చి మొక్కుకుంటే వాళ్ళ మోకాళ్ళు నొప్పులు పోతాయి అని ఇక్కడ భక్తుల విశ్వాసం. దానికి తగ్గట్టుగా అక్కడ పడ్డ సొట్టలే దానికి గుర్తు అనమాట. మోకాళ్ళు ఆనిచ్చి సొట్టలు పడిపోయి ఉంటుంది అదంతా కూడా తలయేరు గుండు అనేది. అక్కడ లగేజ్ కౌంటర్లో మనం ఎటువంటి డబ్బులు కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఉచితంగా లగేజ్ మొత్తం కూడా కొండపైకి అయితే తీసుకొస్తూ, అలాగే చెప్పులు కూడా, ముఖ్యంగా చెప్పులు కూడా సపరేట్ బ్యాగ్లో పెట్టేసి మొత్తం పెట్టేసి వాటికి తాళాలేసి అక్కడ ఇచ్చేస్తే లగేజ్ మొత్తం కూడా ఉచితంగా తీసుకొని పైకైతే వచ్చేస్తాయి లగేజ్తో పాటుకి మొత్తం కంప్లీట్గా. మనం ఈ మెట్ల మార్గం కంప్లీట్ చేయంకల్లా మనకు రైట్ సైడ్లోనే అది కూడా ఉంటుంది మళ్ళీ లగేజ్ కౌంటర్. అక్కడైతే మనం ఫ్రీగా తీసుకోవచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను. మనం ఈ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు మనకి ఈ Alipiri మెట్ల మార్గం ద్వారా ఎక్కువ జింకలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఉదయాన్నే ఈ మెట్ల మార్గం ద్వారా వాళ్ళ జర్నీ స్టార్ట్ చేసేవాళ్ళు అక్కడ లగేజ్ కౌంటర్ పక్కనే ఫ్రెష్ అయితే అవ్వచ్చు. అలాగే అల్పాహారం, టిఫిన్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ఈ మెట్ల మార్గం ద్వారా వస్తున్న వాళ్ళు ఏమి తినకుండా వెళ్దాము, ఎందుకంటే ఇన్ని మెట్లు ఎక్కాలంటే చాలా కష్టమేమో, తింటే నడవలేమేమో అనుకుంటూ ఉంటారు. కానీ అటువంటి తప్పు అయితే చేయొద్దు. ఎందుకంటే ఇంత దూరం మనం ఏం తినకుండా రావటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఏదో ఒకటి అల్పాహారం లాగా టిఫిన్స్, లైట్గా టిఫిన్స్ కానీ అవి చేసి మన జర్నీ అయితే స్టార్ట్ చేసుకుంటే ప్రశాంతంగా స్వామివారి దర్శనానికి అయితే రావచ్చు. మనం ఆల్రెడీ ఇప్పటికే గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మనం కొండ కింద నుంచి చూస్తుంటే ఆ లైటింగ్ అదంతా కూడా క్లియర్గా మనకి కనిపిస్తుంది కదా, అదే గాలిగోపురం. ఇక్కడ శ్రీ కోదండరాము వారి స్వామి వారి టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి వారి టెంపుల్, సీతారాములు అలాగే ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడే మనకి గతంలో ఈ మెట్ల మార్గం ద్వారా కొండపైకి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ ఒక టోకెన్ అయితే ఇచ్చేవాళ్ళు. అదేంటంటే వాళ్ళకి అదనంగా ఒక లడ్డూ కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. స్పెషల్గా ఉండేది అప్పుడు వీళ్ళకి సంబంధించి. అలాగే దర్శనం కూడా సపరేట్గా ఉండేది. ఈ Alipiri మెట్ల మార్గం ద్వారా వచ్చే వాళ్ళకి గతంలో సపరేట్గా దర్శనానికి ఒక క్యూ లైన్ ఉండేది. అలాగే ఒక లడ్డు అయితే ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత అయితే తీసేశారు. ప్రజెంట్ అయితే అదంతా ఏమీ లేదు. ఈ మనం వెళ్తున్నప్పుడు అనేక రకాల ఫుడ్ స్టాల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఏది పడితే అది తిని పొట్ట పాడు చేసుకోకూడదు అనమాట. మనం ప్రశాంతంగా గ్లూకోన్కి గ్లూకోన్ డి కానీ అలాగే అటువంటి కొంచెం లైట్ డ్రింక్స్ తక్కువగా తాగాలన్నమాట. ఎక్కువ తాగామంటే మనం జర్నీ ఎక్కువ దూరం చేయటం కూడా కష్టంగా ఉంటుంది. అలాగే మనం స్టార్టింగ్లో కనుక గమనిస్తే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కొద్దు అన్నట్టు చెప్తూ ఉంటారు. కానీ ఈ మెట్ల మార్గం ద్వారాగా వెళ్తూ ఉంటే ఎంతోమంది అంటే పెద్దలు, వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళు కూడా నడుచుకుంటూనే వెళ్తూ ఉంటారు. అసలు కుర్రవాళ్ళే అనేక రకాలుగా ఆయాసపడి ఆపసోపాలు పడుతూ ఉంటుంటారు.
అలాంటిది ఆ పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎలాగ ఇంత దూరం నడుచుకుంటూ వెళ్తారు అనేది కూడా కొంచెం ఆశ్చర్యం కలిగిద్ది అనమాట. అదంతా కూడా ఆ స్వామివారి మహిమ, స్వామిని నమ్మి వాళ్ళు స్వామివారి మీద వాళ్ళ భారాన్ని వేసి వెళ్తారేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక మనం కొంచెం మన జర్నీ కంటిన్యూ అవుతున్నప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అయితే వస్తుంది. అతి పెద్ద ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది. అంజనాద్రి అంటారు ఇక్కడ. ఆంజనేయ స్వామి వారు ఇక్కడే పుట్టారు అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అయితే ఇక్కడైతే ధృవీకరించారు. ఈ Alipiri మెట్ల మార్గం ద్వారా వెళ్తున్న వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా కూల్గా వెళ్ళి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు కొంచెం ఎగ్జైట్ అవ్వచ్చు. అలాగే ముఖ్యంగా ఏదైనా ఫ్యామిలీస్తో వస్తున్న వాళ్ళు కొంచెం టెన్షన్ పడి మనం ఎక్కలేమేమో అని చెప్పి కూడా అనిపించేలాంటి పరిస్థితులు అయితే క్లియర్గా మనకి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు అయితే కనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే స్టార్టింగ్లో కొంత దూరం, అలాగే ఎండింగ్లో కొంత దూరం అయితే కొంచెం హార్డ్గానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, మిగతాదంతా కూడా చాలా ఫ్లాట్గా ఉంటుంది అనమాట. సాఫీగా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఎక్కలేనేమో అని చెప్పి వెనక్కి వెళ్ళిపోవాలి అనుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తాయి కాబట్టి దాని గురించి అయితే నేను చెప్తున్నాను. మేము మా ఫ్రెండ్స్ తోటి కలిసి వచ్చాము, ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ఉదయం అయితే ఎనిమిది ఎనిమిదిన్నర టైంలో అయితే మా జర్నీ అయితే Alipiri మెట్ల మార్గం ద్వారా స్టార్ట్ చేశాము. కంగారు లేదు. మాకు దర్శనం టికెట్ కూడా ఇప్పుడు నైట్ టైంలో స్లాట్ బుక్ చేసుకున్నాము. అలాగే రూమ్ కూడా బుక్ చేసుకున్నాం కాబట్టి టెన్షన్ లేదు, ప్రశాంతంగా వెళ్దాం, అవసరమైతే సాయంత్రం దాకా వెళ్దాం అన్న దాంతో వెళ్ళాము. ఎందుకంటే టెన్షన్ గురయ్యి మనం వెళ్ళలేని పరిస్థితులు అయితే వస్తాయి కాబట్టి. ఎందుకంటే స్టార్టింగ్లో మనం వెళ్తున్నప్పుడు కొంత దూరం నడిచిన తర్వాత కొంచెం ఆయాసానికి గురవుతారు, ఊపిరి తీసుకోవటం కూడా కొంచెం కష్టంగా అనిపించేలాంటి పరిస్థితులు అయితే వస్తాయి కొందరికి, అందరికని కాదు, కొందరికైతే వస్తాయి. కాబట్టి మనం టెన్షన్ పడి ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వెళ్ళవచ్చు. అలాగే ఏదైనా ఇబ్బంది అనిపించింది అనుకోండి, ఫైవ్ మినిట్స్ మనం కూర్చోవడానికైతే రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడో చోట కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. తర్వాత చూడండి ఇలాగ ఫ్లాట్గా వస్తుంది, తర్వాత రోడ్డు కూడా వస్తుంది. హ్యాపీగా నడుచుకుంటూ ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ స్వామివారిని దర్శించుకుంటూ, అలాగే అక్కడక్కడ స్వామివారికి సంబంధించిన ప్రతిరూపాలను కూడా పెట్టుంటాయి. అంటే స్వామివారి అనేక రూపాలు, అవతారాలు ఉంటాయి కదా, అవతారాలకు సంబంధించిన అన్నీ కూడా పెట్టుంటాయి. వాటన్నిటిని చూసుకుంటూ ఆ స్వామిని జా నామాన్ని జపంలాగా తప్ప మాట్లాడుకుంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ అయితే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం వస్తూ వస్తూనే అలాగ వస్తూనే స్వామివారి మోకాళ్ళ పర్వతం దాకా అయితే వచ్చేసాము. ఇక్కడ దాకా అంటే మోకాళ్ళ పర్వతం వరకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం హార్డ్గా ఉంటుంది, తర్వాత అంతా ఫ్లాట్గా రోడ్డు మార్గం ద్వారానే నడుచుకుంటూ వస్తాం. అంత హార్డ్గా అయితే ఏమి ఉండదు.
ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం దూరం ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర నుంచి కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. అసలు ఇక్కడ మోకాళ్ళ పర్వతం హార్డ్ అంటాం కానీ ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర అందరూ కూడా ఇక్కడ నుంచి మోకాళ్ళ పర్వతం అయిపోయే వరకు అందరూ ఎక్కువ మంది అనమాట. మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతూ స్వామివారి మొక్కులు తీర్చుకుంటారనమాట. ఇక్కడ బస్సు ద్వారా కూడా రావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ భక్తులు ఇప్పటికి కూడా ఈ Alipiri మెట్ల మార్గం ద్వారా వస్తున్నారు అంటే ఆ స్వామివారి మీద విశ్వాసం, ఆ భక్తుల నమ్మకమే వాళ్ళని ఇలాగా నడిపిస్తుందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. అనేక మంది ఈ మోకాళ్ళ పర్వతం ఎండే వరకు మోకాళ్ళ మీద నడుస్తారు. కొందరు ఒక పది మెట్లు లేదా ఒక ఇరవై మెట్లు, వంద అలాగా మూడు వేల మూడు వందల మెట్ల వరకు అయితే మన జర్నీ అయితే కంటిన్యూ అయిపోతుంది. ఫైనల్గా అయితే మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ మోకాళ్ళ పర్వతం కొంచెం వచ్చిన తర్వాత కూడా చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఫ్లాట్గా ఉంటుంది. కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ప్రశాంతంగా కూల్గా నడుచుకుంటూ రావచ్చు. మేమైతే సిక్స్ అవర్స్ పట్టింది మాకు, ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ పట్టింది పైకి వచ్చేటప్పటికి. కొందరు ఫోర్ అవర్స్లో వెళ్ళిపోయాం, త్రీ అవర్స్లో వెళ్ళిపోయాం అంటారు, ఎవరు ఓపిక వాళ్ళదనమాట. ఇక ఎండ్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎండ్ పాయింట్ దగ్గర కూడా కొందరు అలా స్వామివారి కొబ్బరికాయలు అవి కొట్టుకుంటూ వాళ్ళ మొక్కులు తీర్చుకొని అక్కడ వాళ్ళు దర్శనానికి అయితే ఇంకా బయలుదేరటానికి కొండపైకి అయితే కంప్లీట్గా అయితే వచ్చేస్తారు. ఇక్కడ మనం లగేజ్ పెట్టాం కదా, మనం జస్ట్ ఈ Alipiri మెట్ల మార్గం కంప్లీట్ చేయగానే రైట్ సైడ్లోనే Alipiri మెట్ల మార్గం దగ్గర ఉచిత లగేజ్ తిరిగి ఇచ్చు కేంద్రం అని ఉంటుంది. మనం పెట్టిన లగేజ్ మొత్తం కూడా ఇక్కడైతే ఉంటుంది. ఎటువంటి డబ్బులు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఫ్రీగా తీసుకోవచ్చు. కింద అయితే ఒక టోకెన్ అయితే ఇస్తారు, ఆ టోకెన్ కంపల్సరీగా ఇక్కడ చూపించాలి, అదైతే గుర్తుపెట్టుకోవాలి. అలాగే మేము దర్శనానికి ఎలా వెళ్ళాము, రూము ఎలాగా, ఏ రూమ్ తీసుకున్నాము ఏంటి అనేది కూడా క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మొత్తం కూడా మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.